ఏమనుకుంటున్నారు? ఇవి బజ్జీలు ఎలా ఉన్నాయి చూసారా? ఎంత బాగుంది, ఎంత పెద్దగా ఉన్నాయి చూసారా? ఇవి మామూలు బజ్జీలు కాదండి, మినపపప్పుతో చేసిన బజ్జీలు. మినపప్పుతో చేసిన బజ్జీలు టేస్ట్ చూద్దాం. వావ్, ఎక్సలెంట్ ఉన్నాయి. ఈ బజ్జీల వీడియో ఫుల్ వీడియో కావాలంటే వీడియో మొత్తం చూడండి, మీకు ఎలా చేసారో చూపిస్తాను, ఎలా ఉందో ఎలా చేయాలో మొత్తం ఆ వీడియో ఉంటుంది. ఓకేనా? చూడండి వీడియో మొత్తం. హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను house husband ని. ఈరోజు రెసిపీ వచ్చేసి స్పీడ్గా, తొందరగా, వెరైటీగా ఒక స్నాక్ చేస్తున్నాను. మీరు ఈ మిర్చితో ఏం చేస్తారు? ఈ లావు మిర్చితో చెప్పండి. శనగపిండితో బజ్జీలు చేస్తారు మీరు కదా. కానీ నేను మినపపిండి అంటే మినుములు, మినపగుళ్ళు నానబెట్టుకొని ఇలా మిక్సీ వేసుకొని చూసారా, ఇలా మెత్తగా పిండి పట్టుకున్నాను. ప్లస్ వాము, శనగపిండి నా 2 స్పూన్లు తీసుకున్నాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. యాజ్ యూజువల్గా ఉప్పు, పసుపు అవి కామన్. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే మినపపిండితో మనం వడలు వేసుకుంటాం కదా, వడలు గారెలు అంటారు కదా, వాటితోటి వేసుకునే పిండితోటి నేను బజ్జీలు వేస్తాను అనమాట. అది ఎలా వేసుకోవాలి ఏంటో ఇప్పుడు చూపిస్తాను, చూద్దాము మరి రండి. ఇప్పుడు నేను ఒక 10, 12 ఒక మిర్చి తీసుకున్నాను. లావుగా, ఇలా లావుగా ఉండాలి. ఇవి మంచిగా ఇట్లా చూడండి, బజ్జీకి ఎలా చేస్తారు. ఓకే, ఇప్పుడు ఇలా ఈ లావు మిర్చి ఇలా చీల్చుకోవాలన్నమాట. చీల్చుకొని దీని లోపల మిర్చి ఇవి ఉన్నాయి కదా, ఇవి ఎందుకంటే బాగా ఘాటు ఉంటాయి అన్నమాట. ఇది
వెంకట్ గారు, నాకు కూడా బాగా నోరు మండుతుందండి, అట్లా మిర్చి అస్సలు పడదు నాకు. అది అంతా తీసేసి మంచిగా స్టఫ్ పెట్టేసి వేయండి మిర్చి. బా మొన్న ఏమేశారో ఏమో అండి, 2 డేస్ కొంచెం హెల్త్ బాగాలేదు కానీ పర్లేదులేండి. మా అక్కని అన్నని బాగా చూసుకున్నారు కదా మీరు, నేను లేకుండా వచ్చారు ఎట్లుంటారో ఏంటో పిల్లలు అనుకున్నాను.
నేను వీడియో చేయట్లేదండి, నేను వంట కూడా వండట్లేదు. బాయ్ అండి. ఈ సుగుణ మళ్ళీ లేచిందండి, నా వల్ల కాదండి, నేను తట్టుకోలేకపోతున్నా. నా వల్ల మధ్యాహ్నం, సాయంత్రం, పొద్దున ఏదో చేసేది ఆ మొహాన్ని వేద్దాం కానీ, సరే ఆ మొహాన్ని వేసేద్దాం కానీ ఏదో మనమైతే మనం పని చేసేసుకుందాం. ఇక నాకు ఇది కామన్ అయిపోయిందండి. ఇక నాకు నేను ఎవరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ ఇలా ఇలా ఈ మిర్చీలన్నీ ఇలాగా మంచిగా సీల్ చేసుకుని మంచిగా తీర్చుకొని దాంట్లో గింజలను తీసేద్దాం.
ఓ మిరపకాయో మీ మిరపకాయో.
తీసుకొని మళ్ళీ మీకు కలుస్తాను, చూపిస్తాను. ఓకే, మిర్చి అయితే ఇలా మంచిగా అన్నీ చీల్చుకొని, ఇలా చీల్చుకొని దాని లోపల ఇలా గింజలు లేకుండా చేసుకోవాలన్నమాట. ఈ పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు కొంచెం ఒక నిమ్మకాయ చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది ప్లస్ ఒక 2 స్పూన్లు శనగపిండి దాంట్లో వాము వేసాము, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని, కొంచెమే సాల్ట్ దీంట్లో ఫ్లేవర్ కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేసాను. అలానే చింతపండు గుజ్జు ఉంది కదా, ఈ నానబెట్టుకున్నాం కదా, ఈ గుజ్జుని దీంట్లో ఇలా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఇది ఏం చేయాలంటే మనకి ఆల్రెడీ మనం మిర్చి కట్ చేసుకున్నాం కదా, ఆ మిర్చిలో స్టఫింగ్ చేసుకోవాలి. అంటే లోపల పెట్టాలి, మిర్చి లోపల, ఆ మిర్చి లోపల పెట్టాలన్నమాట. ఇది మంచిగా కలిపేసుకొని ఇగో ఇలాగా, ఎందుకంటే మిర్చి తింటుంటే పుల్ల పుల్లగా ఆ శనగపిండితోటి ఆ వాము తగులుతూ ఉంటుంది, చింతపండు పులుపు, అసలు ఆ టేస్ట్ వేరే లెవెల్ అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేయకపోతే చేయండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది ఇలా మిర్చి తీసేసుకున్నాం కదా, ఇలా మిర్చి లోపల ఇలా స్టఫింగ్ చేసుకోండి. ఇలా అన్నిట్లో ఇలా పెట్టేసుకోండి అన్నమాట. ఓకే, మనమైతే ఈ మిర్చి కట్ చేసుకుని దాంట్లో ఆ మసాలా ఏదైతే తయారు చేసుకుని పెట్టేసుకున్నాం. ఆ పిండి కూడా, ఇది ఏం పిండి అనేది మీకు చెప్పలే కదా, నేను చెప్పాను. ఎస్, మినపప్పు వడలు వేసే పిండి ఉంటుంది కదా, ఆ పిండితో బజ్జీలు అనమాట. ఓకేనా? దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టేసుకుందాం పొయ్యి మీద. బాబోయ్ స్టవ్ ఆన్ కావట్లేదు బాబోయ్, సౌండ్ వస్తుంది బాబోయ్. ఓకే, ఆన్ అయింది. ఇప్పుడు పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఇది మనకి ఆ బజ్జీ మిర్చి మునిగే వరకు ఉండాలి ఆయిల్. ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఈ ఆయిల్ వేడవుతుంది అనమాట. వేడైన తర్వాత ఈ పిండిలో ఈ మిర్చిని ముంచి వేసుకుందాం. ఎక్కడైనా విన్నారా మీరు మినపపప్పుతో పిండితోటి బజ్జీలు? వింటే కామెంట్ చేయండి, ఎలా ఉంటాయి ఏంటో నేను మళ్ళీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు గారెలు వేసుకున్నారనుకోండి, మినపప్పుతో గారెలు వేసుకున్నారనుకోండి, మన వడలు వేసుకున్నారనుకోండి, కొంచెం పిండి పక్కన పెట్టి ఇలాంటి లావు మిర్చీలు ఉంటే దాంట్లో స్టఫ్ చేసుకొని మంచిగా ఆ పిండిలో ముంచుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మనం ఈ చూడండి వేడి మంచి పొగలు వస్తుంది. ఇప్పుడు ఈ మిర్చి ఉంది కదా, చూడండి, ఈ మిర్చిలో మనం ఆల్రెడీ మసాలా పెట్టుకున్నాం కదా, ఈ మిర్చిని ఇలాగా ఈ పిండిలో డిప్ చేసి చూడండి, ఇలా ఇలా డిప్ చేసి, ఇలా డిప్ చేసి ఇలా చూడండి, అలా వేయాలన్నమాట. అలానే మిగతావి కూడా వేసేద్దాం. ఇలాగ పిండి మంచిగా పట్టే విధంగా డిప్ చేసి చూసారా, ఇలా మంచిగా కాయ మొత్తానికి పిండి ఇలా పట్టే విధంగా డిప్ చేసి ఇలా వేయాలి. ఓకేనా? ఇది మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా వేగాలన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా ఎలా అవుతున్నాయో బజ్జీలు, మంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతున్నాయి చూడండి. ఇట్లా మిర్చి చూసారా, ఇలా మిర్చి కూడా పైకి కనిపించాలి. అంటే అలా కనిపిస్తే ఏంటంటే ఆ మిర్చి కూడా మంచిగా రోస్ట్ అవుతుంది అన్నమాట ఆయిల్లో. అస్సలు మామూలు మిర్చి, మీరు కూడా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆ శనగపిండితో తిని కడుపులో నొప్పి అని, లేకపోతే గ్యాస్ ట్రబుల్ అని ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నేను చేస్తున్నాను. ఇంకా మంచిగా ఇంకా గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా కాల్చుకుందాం. ఓకే, మిర్చి అయితే చూసారా రెడీ అయిపోయినాయి. ఇవి చూసారా, మినప పిండితోటి బజ్జీలు, మినప పిండి బజ్జీలు. చూస్తుంటేనే నోరు ఊరుకొని చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇక చూడండి, ఓ ఇందులో ఇరుక్కుపోయినాయండి బాబోయ్. డన్. చూడండి, ఇక మిగతావి కూడా ఇలానే వేసేసుకుందాం. ఓకేనా, మిగతావన్నీ కూడా ఇలానే అన్ని మిర్చీలే వేసేసుకోవడమే సింపుల్గా. ఓకేనా? ఇవేంటి ఇక్కడ నేను వేసానే మిర్చీలు. కెమెరామెన్ ఏంటి ఏమన్నా మిర్చీలు తీసావా? మరి లేవేంటి ఇక్కడ, వేయలేదా? అవునా, ఇదేంటి?
వేయలేదా? నిజంగా వేయలేదా? మర్చిపోయానేమో, మరి వేయలేదేమో, ఒకవేళ వేయలేదేమో. అమ్మ మైండ్ ఖరాబ్ అయిపోయింది అసలు. మళ్ళీ వేద్దాం. మరి వేయలేదు, నేను తీయలేదా? నేను దీనిలో తీసానే ప్లేట్లో వచ్చి. ఏమైపోయినాయి అబ్బా, అసలు నాకు ఐడియా రావట్లేదు. చూసారా ఎంత బాగా వచ్చినాయో బజ్జీలు, అసలు మామూలు కదా బజ్జీలు. చూడండి, ఒక ప్లేట్ అయితే వేసానండి నేను, అవి ఎటు పోయినాయో నాకైతే ఐడియా రావట్లేదు. ఎటు మిస్ అయినాయి, ఎటు మిస్ అయినా తెలియట్లేదు. ఏమో ఈ మిర్చీలు ఏందో ఏందో వేస్తున్నా వేస్తున్నా. ఏంటి ఎవరు తీస్తున్నారు ఇది? ఏంది ఇంకోటి లేదు ఇక్కడ.
ఏ మాటకు మామ బజ్జీ టేస్ట్ అదిరిపోయింది వెంకట్ గారు.
ఏంటండి ఇది? అంటే నేను వేస్తుంటే మీరు ఎత్తుకెళ్తున్నారా?
బా
లాస్ట్కి దొంగతనం చేయడానికి కూడా తయారయ్యారా మీరు?
మనలో మనకి ఎత్తకడ్డదాడే ఉంది. మీ ఇంట్లో వేస్తే ఒకటి, మా ఇంట్లో వేస్తే ఒకటేనా? భలే ఉన్నారు. ఎత్తకెళ్ళడం ఏంటండి, మనం మనం ఒకటేగా. పిండి ఉందనుకుంటా.
తిరగండి పోండి.
మిర్చి నేను పంపిస్తానండి, బాగా అక్కడ వేసుకోండి. ఏముంది, మనం మనం
ఏమన్నా
ఇరుగు పరుగు అన్నాక ఈ మాత్రం ఉంచుకోవాలి, పక్క పంచుకోవాలి.
లాస్ట్కి దొంగలు కూడా తయారయ్యారు. ఏం చెప్పాలి మా బాధలు.
మొత్తానికి మిర్చి టేస్ట్ అయితే
ఛీ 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 ఛీ, నేను అసలు నా వల్ల కాదండి.
ఎంత స్మూత్గా ఉంది, కలుగుపోతుందండి.
ఈ తగలబడ్డ పిండి మిగిలింది ఇవ్వండి, ఇటండి ఇవ్వండి.
బాబా
ఈ పిండి మిగిలింది దీంట్లో కొంచెం జీలకర్ర వేసి ఇది కరివేపాకు వేసి పురుగులు అనేసి తగలబడతారు సార్. తిని పోండి మీరు.
బాబా బాబా
ఛీ ఛీ ఛీ, నేనైతే ఇది మామూలు టార్చర్ కదండి. ఛీ అమ్మో, నేను అసలు మాట్లాడడానికి నాకు వాయిస్ రావట్లేదు, అంత దారుణం మరి.
బా
ఇట్లా తయారయ్యేది మరి మనుషులు.
ఆహా, నోటి కదా పండగ.
ఛీ, నేను పోతున్నాను, నా వల్ల కాదు, నేను చేయలేను. ఓకే, సుగుణ వచ్చి మిర్చీలన్నీ ఎత్తకపోయిందండి, మొత్తం తీసిపోయింది. ఈ పిండి కొంచెం మిగిలి తగలబడింది. ఈ పిండితోనే పునుగులు వేసుకొని తిందాం. మరి ఏం చేస్తాం, ఈ పక్కింటి టార్చరు భరించలేసి వస్తున్నాండి. ఇగో ఈ పిండితోటి నాలుగు పునుగులు వేసుకుందాం. నూనె ఎట్టా వేడి ఉంది, పిండి మిగిలింది, మంచిగా దీంట్లో అన్నీ కలిపేసి నాలుగు పునుగులను వేసుకొని తిందాం. ఏం చేస్తామండి, ఈ పక్కింటి వాళ్ళతో మరీ దారుణంగా తయారయ్యారండి రోజు రోజుకి.
ఓకే, ఇప్పుడు ఆ పిండి మిగిలింది కదండి. ఇంకా ఆ బజ్జీల కంటే ఈ పిండిలో కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు అన్నీ మంచిగా వేసుకొని ఇప్పుడు ఇవైతే చేస్తున్నప్పుడు అది పోతే పోయింది, పోనీ ఏం చేస్తామండి మరి, మన చేతిలో లేదు. ఎత్తుకోపోయారు, దొంగతనం కూడా ఎత్తుకుపోతున్నారు లాస్ట్కి. ఇంతకుముందు అడిగేవాళ్ళు, ఇప్పుడు అడగను కూడా అట్లా ఎత్తుకుని పోయారు. పోలేండి. ఇప్పుడైతే ఈ పునుగులు కూడా మామూలుగా ఉండే, ఎక్సలెంట్ ఉండే పునుగులు. ఈ పునుగులు కూడా టేస్ట్ చేద్దాం, ఓకేనా? మళ్ళీ వస్తారని చూడండి. ఇంకా ఇక వచ్చిన డోర్, ఏ కెమెరామ్యాన్ డోర్ పెట్టేసి రాము, రావద్దు ఇంకోసారి. అమ్మో ఛాన్స్ ఇవ్వదు, మనం వంట చేసినప్పుడు డోర్ పెట్టేయాలి. ఇక ఏదో బాబా డోర్ తీసి వస్తే ఇక ఒక్కరు లోపలికి వచ్చేస్తున్నారు. చూడండి, ఇవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మంచిగా. మనం బజ్జీలు వేసుకున్న తర్వాత మిగిలిపోయిన పిండి ఉంది కదా, దాంట్లో అన్నీ వేసేసి చూడండి పునుగులు ఎలా వచ్చినాయో. ఈ పునుగులు కూడా మనం టేస్ట్ చేసేద్దాం. ఇలా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఆ బజ్జీ పిండితోటి ఇలా పునుగులు వేసుకోవచ్చు. చూడండి ఎంత లుక్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో చూడండి. చూసారా? ఇవి కొంచెం ఏదైనా సాసు చట్నీ ఏది ఉన్నా కానీ చాలా చాలా బాగుంటాయి అనమాట. ఓకేనా? ఇప్పుడు ఒక్క పిండితోటి మనం 2 వెరైటీస్ చేసుకున్నాం. అయితే సుగుణం అయితే అన్ని ఎత్తుకెళ్ళిపోయింది. మొన్న బెండకాయలు ఎత్తపోయిన వాళ్ళందరూ వచ్చి ఇది ఎత్తుకపోయింది. ఇక మరి ఏం చేస్తాం, ఆ ఉన్న పిండితోటి ఇవి వేసాను, ఇవన్నీ మనం తిందాం. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మంచిగా చేయాలంటే మీరు మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. అంటే చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. నేను మీ house husband, నా సారీ house husband. బాయ్.